ఆనందించటమే నిజమైన ఏమండి ఒక క్రైస్తవుడికి ఉండాల్సిన ప్రాముఖ్యమైన లక్షణం. సన్నిధిని అనుభవించకుండా నువ్వు వెళ్ళిపోయావనుకో, ఆ రోజు నువ్వు మందిరానికి వచ్చిందనివి కాదు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు మందిరానికి వెళ్ళొచ్చాను, ఈరోజు ఆదివారం నేను చర్చిలో గడిపొచ్చానని చెప్పుకుంటారు. కానీ దేవుడు ఎందుకు నిన్ను తీసుకొచ్చాడు, నడిపించాడు, ఏమి ఇవ్వటానికి దేవుడు నిన్ను ఈ స్థలానికి తీసుకొచ్చాడో అది మనం తెలుసుకోకపోతే మనం చేసిన ప్రతిదీ వ్యర్థమైపోద్ది. ఈరోజు నమ్మండి, ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ దేవుడు ఏదో ఒక పర్పస్తో మిమ్మల్ని తీసుకొచ్చాడు ఇక్కడికి. నీ జీవితంలో, నీ కుటుంబ వ్యవస్థలో అని చేయాల్సినవి చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. మనం ఎలాగైతే ఆళ్ళే దొరికినప్పుడు పెండింగ్ పనులను చేసుకుంటూ ఉంటామో, వారమంతా మనం ఏవైతే పనులు ఆగిపోయి, స్ట్రక్ అయిపోయి, నిలిచిపోయి ముందుకు సాగకుండా ఎక్కడైతే నిలిచిపోయి ఉన్నాయో ఆ పనులన్నిటినీ, ఆ పెండింగ్ పనులన్నిటినీ కొనసాగించుకోవటానికే మనం ఈ స్థలానికి వచ్చి ఆ దైవ దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఇక్కడ గడుపుతున్నాం. ఈ స్థలంలో దేవుడు మనకిస్తున్న ఒక మాట ఏంటంటే, ఆయన కృప యొక్క కాపుదలలో ఉన్నటువంటి శ్రేష్టతలు అన్నాం, కృపలో ఉన్న శ్రేష్టతలు కూడా మనం ఇంకో శీర్షిక మనం వింటాం ఫ్యూచర్లో. అయితే పెండింగ్ పనులు అన్నిటినీ కూడా దేవుడు ఇక్కడ ఉండి ముందుకు సాగిపోయేటట్టు చేస్తాడు. అందుకే ప్రతి ఆదివారం దేవుడు మందిరానికి మస్ట్ అండ్ షుడ్గా రావాలి. ఎవరి కోసమో కాదు, నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల భవిష్యత్తు కోసం. ఈరోజు తల్లులు ఇక్కడ ఉన్నారు, చాలామంది తల్లులు తండ్రులు ఉన్నారు. మీరు అనుకోవచ్చు నీకేం జరగకపోవచ్చు, కానీ నువ్వు చేసిన ప్రతి ప్రార్థన, ఇందా చెప్పినట్టుగా నీ పిల్లల కోసం ప్రార్థన చేసినా, నీ భర్త కోసం ప్రార్థన చేసినా, ఉద్యోగం కోసం ప్రార్థన చేసినా, ఇల్లు కట్టబడాలని, పిల్లలు కలగాలని, పెళ్ళి అవ్వాలని, రకరకాల అప్పులు తీరిపోవాలని, రోగం తగ్గాలని, సమస్యలు ఎన్ని ఎత్తిపట్టినా అవన్నిటిని జ్ఞాపకం ఉంచుకొని పెండింగ్ పడిపోయిన పనులన్నిటిని కూడా దేవుడు ఈ సంవత్సరంలో నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you Jesus, thank you Lord. పెండింగ్లో ఉన్న ప్రతి పని నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. యేసు నామములో డిక్లేర్ చేస్తున్నాను, ఎక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్నాయో, ఎక్కడ నిలిచిపోయి ఉన్నాయో నీకు కూడా తెలవదు ఈ పని ఎంతవరకు వచ్చిందని, కానీ దేవుడికి తెలుసు.
నువ్వు తలపెట్టుకున్న పని ఎంతవరకు వచ్చింది, నువ్వు అనుకున్న పని ఎంతవరకు వచ్చిందో తెలవదు. నాకు కూడా కొన్నిసార్లు తెలవదు. ఈ పరిచర్య పరిస్థితి ఏంటో మనకు తెలవు. ఎటు వెళ్తుంది పరిచర్య, ఎటు ముందుకు వెళ్తుంది, ఇవన్నీ దేవుడికి మాత్రమే తెలుసు. దేవుడు తప్పకుండా అన్నిటిని ఫిల్ చేసి బహు ఆశ్చర్యకరంగా అందరూ చెప్పుకునే రీతిగా దేవుడి సంఘాన్ని లేవనెత్తబోతున్నాడు. దేవుడు ఆయన చేసే కార్యాలు ఎప్పటికీ కంటికి కనపడవండి. ఇది కరెక్ట్. ఇది కంటికి కనపడినంత మాత్రాన దేవుడు కార్యాలు చేయట్లేదా అంటే చేస్తున్నాడు. నీ చెవుకు వినపడలేదని, నీ కంటికి కనపడలేదని, నీ హృదయానికి గోచరం కావట్లేదని దేవుడు ఏం చేయట్లేదంటే సరిపోద్దా? మాట్లాడాలి, సరిపోద్దా? సరిపోదు కదా. నీ కంటికి కనపడాల్సిన అవసరం ఏముంది? కొన్ని నీ కంటికి కనపడవు, కొన్ని నీ చెవులకి వినపడవు, కానీ దేవుడు కార్యాలు మాత్రం చాలా బలంగా చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. అందుకే ఈ తైలాభిషేక పండుగకు మీకు ఇచ్చేటువంటి నేను ఒక ప్రేమ పిలుపు ఏంటంటే, దేవుడు నీ జీవితములో అద్భుత కార్యాలు చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడండి. హల్లెలూయా. నువ్వు టైం ఇయ్యి అంతే. ఒక అద్భుతం జరగాలని అంటే అద్భుతానికి ముందు భయంకరమైన శ్రమలు ఉంటాయి. అప్పుడు దాన్ని అద్భుత కార్యం అంటావు నువ్వు. ఏ కష్టము లేకుండా ఒక కార్యం జరిగిందనుకోండి, దాన్ని అద్భుత కార్యంగా ఎలా నువ్వు చిత్రీకరిస్తావు అనలేవు. దేవుడు అద్భుతం చేశాడయ్యా, అసలు అనుకోలేదు కానీ అద్భుతం చేశాడయ్యా నువ్వు నొక్కి నొక్కి చెప్పాలంటే మరి ఏం జరగాలి నీ జీవితంలో? ఏదో ఒక శ్రమలు, బాధలు, కష్టాలు రావాలా? అప్పుడే నువ్వేం చెప్పగలుగుతావు? గట్టిగా చెప్పు, ఇట్లా అద్భుతం చేశాడు దేవుడు అని చెప్పగలుగుతావు. లేదంటే మాట్లాడరు. మా సిస్టర్స్ అంతా మౌనవ్రతం పాటిస్తున్నారు. దేవుని స్తోత్రం. కదా, అవునా కదా? అద్భుతాలు ఎంతమంది కావాలి? అందరికి కావాలి. ఎత్తుతారు చెయ్యి, నాకు తెలుసు. కానీ అద్భుతం అద్భుతం అని గట్టిగా చెప్పాలి. చెప్పాలంటే దాని వెనక పోరాటం ఉంటుంది. హల్లెలూయా. మనకు అద్భుతాలు కావాలి, బట్ పోరాటాలు వద్దు, కష్టాలు వద్దు, శ్రమలొద్దు. ఒక ఆయన అంటాడు, కాల్చబడకుండా బంగారమును ఏమండి ఒక మంచి పనిముట్టుగా చేయలేరు, తొక్కబడకుండా ఒక మట్టిని తీసుకొని ఒక మంచి పాత్రని రూపించలేరు.
చెక్కబడకుండా ఒక కర్ర మంచి ఒక సోఫా సెట్ గానో లేకపోతే ఒక మంచి చైర్ గానో తయారవ్వదు. అలాగే క్రైస్తవుడు కూడా చెక్కబడకుండా, శ్రమలు పడకుండా ఒక మహిమ కలిగిన క్రైస్తవుడిగా మారలేడు. హల్లెలూయా. మహిమ కలిగిన క్రైస్తవులుగా మనం మారాలి. అది దేవుని ఉద్దేశం. అందుకే నీకు ఇచ్చాడు ఈ శ్రమ, ఈ పోరాటం నీకే ఇచ్చాడు, ఇంకెవరికి ఇవ్వలేదు. చూడండి, పోరాటాలను బట్టి అంట ఏడుస్తూ తిరగకూడదంట, ఉప్పొంగిపోవాలంట. దేవుడు చూసావా నాకే ఇచ్చాడు ఇంత పెద్ద పోరాటాన్ని అనాలంట. అంటారండి మీరు? దేవుడు చూసావండి, ఆయనకి ఇవ్వలేదు, ఈయనకి ఇవ్వలేదు, ఆయనకి ఇవ్వలేదు, ఆయనకి ఇవ్వలేదు, ఈయనకి ఇవ్వలేదు, నాకే ఇచ్చాడని సగర్వంగా చెప్పుకోవాలంట. దేన్ని బట్టి? శ్రమలను బట్టి. అలా చెప్తుంటే ఆశ్చర్యపోవాలి వాళ్ళు కూడా. ఆమేన్. కావాలండి, ఆ రేంజ్కి రావాలా దైవ బిడ్డలు. ఎందుకంటే శ్రమకు అలవాటు పడిపోయినోడికి అంటే ఏదైనా కూడా అండి, ఏదైనా ఫస్ట్ ఏ పని చెప్పినా రాదంటావు. ఏమంటారు? రాని పనిని ఏమంటావు? 4 సార్లు చేయించిన తర్వాత ఏమంటావు? దాన్ని వస్తుందంటావు. శ్రమ అంతే. మేము అలా కాల్చబడుతూ వచ్చాం కనుక ఈరోజు మేము అంత అవలీలగా ఎదుర్కోగలుగుతున్నాం వీటిని. వెన్నుతో పెట్టిన విద్యలాగా అయిపోయింది మాకేంటిది, ఒక పోరాటాన్ని ఎదుర్కోవటం అలవాటు అయిపోయినాయి మాకు. కొందరు అంటూ ఉంటారు, అలవాటు పడిపోతేనంట ఇంకా ఏది మనల్ని ఏం చేయదంట. మాటలు పట్టడానికి అలవాటు పడిపోవాలి మనం. అంతేగాని ఒక మాట అనగానే దాన్ని పట్టుకొని కూర్చొని నన్ను అంత పెద్ద మాట అంటారా, ఇంత పెద్ద మాట అంటారంటే ఎట్లా? మాటలు పట్టడానికి అలవాటు పడిపోవాలి మన బాడీ. నిందలు పట్టడానికి అలవాటు పడిపోవాలి మన బాడీ. చెయ్యరని తప్పులను కూడా వేస్తారు మన మీద. బట్ అయినప్పటికీ కూడా ఆ ఏముందల నవ్వుతూ కొంతమంది మన గురించి చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటే పోనీలే నన్ను బట్టైనా చెప్పుకొని నవ్వుకుంటా ఉన్నారులే పోనీలు అనుకోవాలి తప్ప, చిన్నదానికి పెద్దదానికి ఉలిక్కి పడే క్రిస్టియానిటీలో నుంచి మనం బయటికి రావాలి. ఈ 2026 సంవత్సరం ప్రభు చెప్తున్నాడు, ప్రతిదాన్ని తట్టుకోగలిగిన శక్తి కలిగిన అభిషేకం ఈ మధ్యాహ్నం ఒక్కొక్కరి మీదకి దిగి రాబోతుందని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రతిదాన్ని తట్టుకునే గుండె నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. గుండె ధైర్యం కావాలి. దేవుడు సేవ చేయాలంటే ముఖ్యంగా నేను అందరికీ చెప్తాను, ప్రతి చోట చెప్తాను, డబ్బు అన్నీ లాస్ట్ భాగం, అది డబ్బు తర్వాత.
డబ్బులు ఉంటే సేవ చేయలేరు. మీరు అనుకోవచ్చు చాలా డబ్బులు చాలా వస్తున్నాయేమో ఈ పరిచర్య, కానీ గుండె ధైర్యంతో జరుగుతుంది ఈ పరిచర్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధైర్యం అంతే, ధైర్యాన్ని కవచంగా మార్చుకొని ప్రభువులో నిలబడుతున్నాం అంతే. పిలిచినవాడు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా ఆయన చేస్తాడు. చేయని పక్షాన అలా ఉంటాం అంతే తప్ప దేనికి లొంగటానికి ఈ సేవలో మేము లేమని చాలాసార్లు మేము సంకేతాన్ని ఇచ్చాం. అలాగే ఉండాలి. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ప్రియ సంగమా, ఈ తైలాభిషేక పండుగ నేను ప్రే చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చెప్పాడు, ఇదే మాట చెప్పాడు. చాలామంది కొన్ని సమస్యలు తట్టుకోలేకపోతున్నారంట. ఆ శ్రమ ఎందుకు వచ్చింది ప్రభుని అడిగితే, నా బిడ్డ నేను పెద్దదాన్ని చేయిద్దా? ప్రభు అడిగే ప్రశ్నలండి. ఇప్పుడు ఒక టీచర్ని ఎందుకు కొడుతున్నావు ఆ స్టూడెంట్ అంటే ఆయన ఏం చెప్తాడండి? వ్యక్తిగతంగా ఏమైనా కక్ష ఉంటుందంటారా ఒక టీచర్కి? ఆయన వచ్చే ఆన్సర్ ఏంటో తెలుసా? 2 దెబ్బలు పడితే చదువుకుంటుంది, ఎగ్జామ్స్ బాగా రాస్తుంది, పాస్ అవుతుంది, మంచి పొజిషన్కి వెళ్తుంది, అక్కడ మంచి పేరు తెచ్చుకుంటుంది అని చెప్తాడు ఆయన. ప్రభు కూడా అదే ఆన్సర్ ఇస్తూ ఉన్నాడండి. నా బిడ్డను నేను గొప్పదానిగా చూడాలనుకుంటున్నాను, వద్దా? ఏం తండ్రికి ఆశ ఉండొద్దా మన మీద? ఉండాలా లేదా? 9 నెలలు కనిపించి పోషించిన కుమారుడు మీద నీకు పెద్ద ప్రణాళికే ఉంటుంది. అని ఇలా చేయాలి, ఇలా చదివించాలి, అలా చేయాలి, మాస్టర్ ప్లాన్ ఉంటుంది కదా. ఇంతలోనే చేయాలి, అంతలోనే చేయాలని. నిన్ను రక్తం ఇచ్చి కొన్నాడు తల్లి, నీకోసం ప్రాణం పెట్టాడమ్మా. మరి నీ మీద ఎంత ప్రణాళిక ఉంటుంది? అందుకే ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు ఒకటే చెప్పు, పోరాటాలు అధికం వచ్చే కొద్దీ నవ్వుతూ సగర్వంగా చెప్పుకో, పోరాటాలతో నన్ను దేవుడు నింపుతున్నాడు, నాకే ఎక్కువ పోరాటం ఇస్తున్నాడంటే దేవుడు గొప్ప ప్లాన్తో ఉన్నాడు, నన్ను విడవడు ఎడబాయుడని నువ్వు సగర్వంగా చెప్పుకునే గుండె కావాలి నీకు, ఆ జనం కావాలి దేవుడికి. అటువంటి క్రైస్తవ బిడ్డలు కావాలి, పిలుస్తున్నాడు దేవుడు. అందుకే ప్రభువు ఆరాధనకి వెళ్ళే ముందు చెప్తున్నాడు, ఉదయకాలపు ఆరాధనలు చెప్పాను, మూడే మూడు విషయాలు చెప్పాను, దాన్ని చదివిస్తాను ఒకసారి. 23వ కీర్తన 5-6 వచనాల్ని ఒకసారి మీరు పరిశీలనగా గమనించండి. దావీదు గారు ఒక మంచి సాక్ష్యం ఇస్తాడు. ఏంటి ఆ సాక్ష్యం అంటే, అమ్మ తల్లి, ఓ తల్లి, ఆ తల్లి, దావీదు గారు ఒక సాక్ష్యం ఇస్తారు. తల్లి ఎవరండి? దావీదు గారు ఒక సాక్ష్యం ఇస్తాడు. ఏ సాక్ష్యం ఇస్తాడు? అక్కడ రాయబడి ఉంది, నూనెతో నా తలనంటి ఉన్నాడు.
నాకు దేవుడు ఒక బలమైన అభిషేకాన్ని ఇచ్చాడని చెప్పుకుంటున్నాడు ఆయన. మురిసిపోతున్నాడండి. ఇంటి దగ్గర ఉన్న అన్నలేమో వారికి ఇచ్చిన గౌరవాన్ని బట్టి, వారికి ఇచ్చినటువంటి పరపతిని బట్టి, వారికి ఇచ్చిన స్థానాన్ని బట్టి మురిసిపోతుంటే, అరణ్యాల్లో పడేసిన, ఒంటరిగా పడేసిన, గొర్రెల మధ్య పడేసిన ఆ వ్యక్తి ఒకదాన్ని బట్టి మురిసిపోతున్నాడు. ఏంటదనంటే, మనుషుల మధ్య నాకు విలువ లేకపోయినా పర్లేదు, మనుషులు నాకు విలువ ఇవ్వకపోయినా, మా అన్నలు నన్ను తమ్ముడుగా భావించకపోయినా, మా తండ్రి నన్ను కుమారుడుగా భావించకపోయినా, సర్వోన్నతుడైన దేవుడి చేత నేను నా తల అభిషేకం చేత అంటబడి ఉన్నది అని మురిసిపోతున్నాడండి ఒక భక్తుడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్, దేవుడిచ్చేటువంటి కృపావరాలను పొందుకుని మనం మురిసిపోతుండాలి తప్ప ఈ భూ సంబంధమైనటువంటి వాటిని పట్టుకొని మనం మురిసిపోకూడదు. ఒక ఇల్లు కడతావు, కట్టిన వాళ్ళు ఎంతోమంది ఇల్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక బైక్ కొంటావు, ఆ బైక్ని చెడగొట్టుకొని ఫైనాన్స్ వాళ్ళు వచ్చి లాకపోయిన వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తుంటాం. ఒక కారు కొంటావు, ఆ కారు రిపేర్ అయిపోతుంది, అంతేకాదు వాళ్ళు కూడా మనీ కట్టకపోతే వెళ్ళిపోతుంది. కొంట ముఖ్యం కాదు. భూ సంబంధంగా నువ్వు ఏ రేంజ్కైనా వెళ్ళు, ఒకరోజు అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఏది మనతో రాదు. ఒంటరిగా ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం. ఈ భూమి మీద నువ్వు దేనికోసం ప్రాకులాడినా, దేనికోసం ప్రయాసపడ్డా, మందిరానికంటే ఎక్కువగా నీ పనిని ఎంచి, మందిరం కంటే ఎక్కువగా నువ్వు ధనాన్ని ఎంచి, నువ్వు చేసిన ప్రతి పని ఈ భూమి మీద ఉండిపోద్ది. కానీ మందిరంలోకి వచ్చి ప్రార్థించి దేవుడి చేత కృప పొందుకొని ఆ కృప వరమును చేత మనం నింపబడిన ఆ ప్రతి పని దేవుని రాజ్యములో దేవుని ఎదుట కనపడుతుంది. దాని కొరకు నువ్వు ప్రయాసపడాలి. దాని కొరకు మన యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి, మనం ఏం చేయగలుగుతున్నాం, ఏ విధంగా మనం ముందుకెళ్ళగలుగుతున్నాం. మన భక్తిలో మార్పులు చేర్పులు సంఘంలో రావు, నీలో నుంచే రావాలి. కొందరి కళ్ళు పచ్చగా ఉన్నాయి. ఇంకా సామెత ఉంది తెలుసుగా మీకు, పచ్చ కామెర్ల వాడికి లోకమంతా ఆడు కనపడదు ఇంకేమి. లైఫ్, జీవితము, నీ కుటుంబ వ్యవస్థని నువ్వు మార్చుకోవాలి. దేవుడి చేత పొందుకున్న దాన్ని బట్టి ఆనందపడాలి. ఎందుకంటే అవి వస్తాయి మనతోటి, అవి నిలబెడతాయి. సర్వము కోల్పోయినా సరే ఈయన అంటాడు, ఈ దావీదు గారు అంటాడు, 90% నేను నరకబడిపోయినా సరే ఆ చివరి మినిట్లో ఉంటుంది చూడండి, ఆ 10% భాగంలో నుంచి మరలా నా దేవుడి కోసం నేను మరలా చిగురిస్తానంటున్నాడు ఆయన. ఏంటండి ఈయన గుండె ధైర్యము చెప్పండి? అభిషేకం. హల్లెలూయా. తలనంటింది మనిషి కాదు, ఇప్పుడు ఒక హెయిర్ కటింగ్ షాపు పోతే అక్కడ మాలిష్ చేయమంటే ఒక ఆయన ఆయిల్ రాస్తాడు. నువ్వు నీ బిడ్డకి ఒక నూనె రాస్తావు. లేకపోతే తల స్నానం చేసి తల అంటుకున్నాను, తలకు నూనె పూసి తల అంటుకున్నానంటే కుదరదు. దేవుడి చేత బలమైన అభిషేకము చేత మనము అంటబడాలి. ఆ సాక్ష్యం వెలువడాలి బయటికి. ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి పాకాలి, అది స్ప్రెడ్ అవ్వాలి. నేను చూస్తే అభిషేకము నీలో కనపడుతుండాలి ప్రజల సమాజానికి. అభిషేకాన్ని గుర్తించేటువంటి ఒక బలమైన అభిషేకం మన మీద కనపడాలి. అందుకే అందరూ చెప్పుకుంటూ ఉన్నాడు ఆయన ఏమని, నా దేవుడే సాక్షాత్తు నా దేవుడే, నా ఆరాధ్య దైవమైన యేసయ్యకు నేను ఎప్పుడు నిత్యము స్తుతి ఆరాధన చేస్తూ ఉంటే ఆ స్తుతి ఆరాధన మధ్యలో జరిగిన ఒక సంభవం ఏంటంటే ఆయనే దిగి వచ్చి నా తలను అభిషేకంతో అంటి వెళ్ళాడని గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాన్ని బట్టి దావీదు గారి జీవితమే మారిపోయింది. చూస్తారు ఒకసారి 23:5లో నూనెతో తల అంటటాన్ని బట్టి వినండి జాగ్రత్తగా, ఆయన గిన్నె నిండి పొంగి పొర్లిపోతూ ఉందంట. Praise God. ఆయన గిన్నె నిండిపోతుంది అంటే దాని అర్థం ఏంటి? ఎప్పుడైతే తల మీద తన అభిషేకం, దేవుని అభిషేకం దిగలేదో అప్పుడు వరకు తన జీవితం ఎలా ఉందో తెలుసండి. నిండిపోవటం కాదు, ఎండిపోవటం ఉంది. ఎండిపోతుంది తన పరిస్థితి అంతా. ఏం చేస్తున్నా ఎండిపోతున్నా, ఏమీ అభివృద్ధి కనపడట్లా, ఎంత సంపాదిస్తున్నా అభివృద్ధి కనపడట్లా. అందుకే నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, కల్వరి త్యాగం మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి ఒక్కరూ అభిషక్తులుగా ఉండాలి. చెప్పండి ఆమేనని. నా కోరిక ఇది. విశ్వాసుల సమూహాన్ని కాదు నా యేసు ఎదుట నిలబెట్టేది, అభిషక్తుల సమూహాన్ని నా యేసు ఎదుట నిలబెట్టాలన్నది నా కోరిక. అభిషక్తుల సమూహం అంటే ఏంటో తెలుసండి? అభిషక్తుడు అంట ఒక 100 మందితో సమానం అంట. ఇప్పుడు మీరందరూ అభిషేకించబడ్డారు అనుకోండి, ఇక్కడే 5-10 వేల మంది ఉన్నట్టు. అభిషక్తుడు ఏం చేస్తాడో తెలుసా? సంఘం కోసం కనిపెడతాడు, ప్రార్థిస్తాడు, కన్నీరు కారుస్తాడు. సంఘానికి ఏ కష్టం వచ్చినా ఆ కష్టాన్ని ముందుగానే పసిగడతాడు, వెంటనే మోకరించి ప్రార్థన చేస్తారు. విశ్వాసుల సమూహం కలిస్తే సంఘ చరిత్ర మారదు, కానీ అభిషక్తుల సమూహం కలిస్తే సంఘ చరిత్ర మారిపోద్ది.
సంఘ చరిత్ర మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదే కాదు, కల్వరి తెగ మినిస్ట్రీసే కాదు, భూమి మీద స్థాపించబడిన ప్రతి సంఘ చరిత్ర మారిపోవాలి. ఈ లైవ్ ద్వారా నేను ఇచ్చే ఒక పిలుపు, దైవ సేవకులారా, నీ ఎదురుగా చర్చి పెట్టని, నీ కాంపిటీషన్ చర్చి పెట్టని, సంఘములో ఉన్న వాళ్ళందరూ దోచుకొని పోనీగాక తయారు చేయ అభిషక్తుల్ని. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు బలంగా నిలబెట్టు వాళ్ళని. ద్రోహం చేయని, మోసం చేయని, నీ గుండె మీద కాలుతో తన్నిపోనీగాక నిలబడి దేవుడి వైపు చూస్తా ఉండు. ఒక్కడ పోతే వేలాది ప్రజలు నీ సంఘములో చేర్చేలా దేవుడు చేస్తాడు. ఈ వ్యక్తికి నేను నేర్పిస్తే, ఆ వ్యక్తికి నేర్పిస్తే నాకు పోటీ వస్తారంటే రాని, పోటీ ఉండాల క్రిస్టియానిటీలో. పోటీ ఉండాలండి క్రిస్టియానిటీలో. ఈ మధ్య చాలామంది సేవకులకు పోటీ లేకనే చల్లగా నిద్రపోతున్నారు సేవకులు. పోటీ లేగాల సంఘంలో. ఒక బాగా ఎదిగిన ఒక వ్యక్తి లెగాల వ్యతిరేకంగా. అట్లనే సేవను ఆర్పమని కాదు, సేవకు లెగాల, మంచి మనస్సాక్షితో లెగాల. అప్పుడే సోయ వస్తుంది కొంతమంది సేవకులకి. చివరి దినాలలో ఉన్నామన్న సంగతి మర్చిపోయి అభిషేకం కొరకు పరుగులెత్తాల్సిన సేవకులు ఏమంటే తుచ్చమైనటువంటి చిల్లర కోసం పరుగులెత్తుతుంటే అభిషేకము ఏడుస్తుంది. అందుకే దావీదు గారండి అన్నల కోసము పరుగులెత్తలేదు, అన్నల మెప్పు పొందాలని, ఇంట్లో కూర్చోవాలని, వారితో తినాలని పరుగులెత్తలేదు, కానీ దేవుడి చేత అభిషేకించబడాలని కోరుకున్నాడు ఆయన. అందుకేనండి గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని తీసుకువెళ్ళి మహారాజు అయిన సింహాసనం ఎక్కించడానికి కారణం ఏంటో తెలుసా? పేరు ప్రతిష్టత రాలే, ఒక అభిషేకం తన స్థాయిని మార్చేసింది. అభిషేకం కావాలి. అభిషేకం మనల్ని నిండుగా ఉంచుద్ది, గొప్పగా ఉంచుద్ది. పొంగి పొర్లిపోతుండాల మనలో దేవుని దీవెనలు. మనల్ని కదిలిస్తే కృప పొంగి పొర్లుతుండాల. దేవుని మహిమ కలిగిన కార్యాలు మనలో పొంగి పొర్లుతూ ఉండాలండి. మన ఇంటి నుంచి పక్కింటిలోకి ఆ పొంగి పారిపోయినటువంటి ఆ జల ప్రవాహంలో వెళుతూ ఉంటే ప్రజలు ఆ కృప అనే ప్రవాహంలో కొట్టుకుని వచ్చి మందిరంలో పడాలా. దేవునికి స్తోత్రం. దానికి నువ్వే నడుం బిగించాలా. ఒక గొర్రె గొర్రెని కంటది, ఒక విశ్వాసి అనేక ఆత్మలను కనాలి. అభిషక్తుడనే వాడు ఖాళీగా కూర్చోలేడు. అభిషక్తుడనే వాడు టైంపాస్గా ముందుకు వెళ్ళలేడు. అభిషేకం కలిగిన వారు గంటలు గంటలు ఫోన్లో ఏమండి వ్యర్థమైన మాటలు మాట్లాడలేరు. అభిషేకం కలిగిన వారు గంటలు గంటలు టీవీల ముందు కూర్చొని సినిమాలు సీరియల్స్ చూస్తూ ఉండలేరు. అభిషేకం లోపల గుచ్చుతుంటది, లే ఇక్కడి నుంచి అని.
అభిషేకం కలిగిన వాడిని మనం పట్టలేము. ఒక్క నిమిషం వ్యర్థం చేయలేడు. పని చూసుకున్న వెంటనే ప్రార్థన చేయాలి, ప్రార్థన అయిపోయిన వెంటనే వాక్యం చదువుకోవాలి, దేవుళ్ళు ఎదగాలి, ఆరాధించాలి దేవుణ్ణి అన్న తాపత్రంతోనే ఉంటాడు అభిషేకం కలిగిన వాడు. కానీ విశ్వాస అయితే కాలయాపన చేస్తూ ఉంటాడు. అందుకే నేను ఎప్పుడు ఈ సంఘంలో విశ్వాసాల సమూహంగా తయారు చేయాలని కోరుకోవట్లేదు. అభిషక్తులుగా నిండి పొంగి పొర్లిపోతుందంటండి ఆయన ఆశీర్వాదం. దేన్ని బట్టి? ఆయన తల చెప్పండి నూనెతో అంటబడింది, అభిషేకంతో అంటబడింది. కాబట్టి ఆయన నిండుగా ఉన్నాడు, కదలని వాడిగా ఉన్నాడు. సింహాలు వస్తున్నా, చలి వస్తున్నా, ఎండగా వస్తున్నా, అన్నదమ్ములు తునీకరిస్తున్నా కదలని వాడిగా ఉన్నాడు. ఒక టైం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ టైం వచ్చింది, దేవుడు లేపి నిమిషాల్లో తీసుకుపోయి అక్కడ పెట్టేశాడు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. నా పరిస్థితులు మారవా, ఇంకెంతకాలం ఈ బాధలు అనుకుంటూ కూర్చోగాకు. ఏ రోజైనా ఏ క్షణమైనా నీ స్థితిని దేవుడు మార్చగలడు, అత్యధికంగా ఆయన కృప చూపగలడు. మారాని మధురంగా మార్చిన దేవుడు అండి మన దేవుడు. నీటిని ద్రాక్షరసంగా మార్చినట్టుగా మీ బ్రతుకులు, చాలామంది బ్రతుకులు ఈ సంవత్సరం మార్చబోతున్నాడు. మీరు గిన్నె నిండి పొంగి పొర్లి పారిపోయేటువంటి ఒక సమూహంగా తయారు కాబోతున్నారు. సెకండ్ వన్ కిందనే ఉంది, ఏమని? నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నీ వెంటే వస్తాయి. ఎవరి వెంట? నీ బ్రతుకు దినములన్నీ. సంగమా వినండి, చాలామంది అనుకుంటారు నా బ్రతుకు దినములన్నీ ఈ కష్టాలేనయ్యా, నా బ్రతుకు దినములన్నీ ఈ బాధలు పడుతూనే ఉన్నానయ్యా. కాదు, అలా లేదు మన బైబిల్లో. మన బైబిల్లో ఏముందండి చెప్పండి? ఏముంది? కృపక్షేమములు నీ వెంట వస్తాయి. బాధలు కష్టాలు కాదు, అవి అశాశ్వతం, కొద్ది రోజులు ఉంటాయి. నిన్ను రాటు తెలించడానికి, నిన్ను షైన్ చేయటానికి, నిన్ను షార్ప్ చేయటానికి, క్రిస్టియానిటీలో నిన్ను బలవంతుడిగా చేయటానికే వచ్చిన శ్రమలే తప్ప నిన్ను పడగొట్టడానికి వచ్చినవి కాదని నేను చెప్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. మనల్ని ముట్టినవాడు, దేవుని కనుగుడ్డును ముట్టినవాడు, ఒక ఎంట్రుక కూడా నీది రాలదని మాట ఇచ్చిన దేవుడు మనకున్నాడు. అందుకే నీ బ్రతుకు దినములన్నీ నీ వెనక ఏమొస్తాయి? ఎప్పుడు? నీ తల దేవుని అభిషేకం చేత అంటబడినప్పుడు. మూడోది, చిరకాలము నేను దేవుడి మందిరంలోనే, నిత్యము దేవుడి మందిరంలో మనం నివాసం చేయాలండి. మనం ఎక్కడ కూర్చుంటే ఎక్కడ ఉంటే అది మందిరంగా మార్చుకోవాలి, మనం మలుచుకోవాలంతే. అట్లండి ఇట్లండి, వాళ్ళు వచ్చారండి వీళ్ళు వచ్చారండి అని కాదు. నాకు ప్రార్థన చేసుకునే టైం దొరకట్లేదండి, పని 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 అంటే చెప్పు, పనేనా?
పనికిచ్చిన ప్రాధాన్యత దేవుడికి ఇవ్వగలుగుతున్నావా నువ్వు? రెగ్యులర్గా కమిటెడ్గా ప్రతి ఆదివారం ఇది నా బాధ్యత, నా దేవుని కోసం ఎదురు చూస్తుంటున్న భయం ఉందా మనకి? ఒక సేవకులుగా మాకుండవా పనులు? ఎందుకంటే మొత్తాన్ని పక్కకు పెట్టేస్తాం చెప్పండి. ఎందుకు పక్కకు పెట్టేస్తాం పనులన్నీ? ఎందుకు చెప్పండి? దేవుని సన్నిధి అంటే ఇష్టం కాబట్టి. ఈరోజు చాలామంది పనులను వదలలేరండి. దేవుడి కోసం కొద్దిపాటి త్యాగం కూడా చేయట్లేదు. దావీదు గారు చేసిన తెగింపు, త్యాగము, ఇంకా మీకు చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఒక మాట చెప్పిన ముగిస్తాను. దావీదు గారు ఎప్పుడైతే తల మీద తల నూనెతో అంటబడిందో ఆయన జీవితంలో జరిగిన మూడు కార్యాలు. ఒకటి, ఆయన గిన్నె నిండి పొంగి పొర్లింది, సమృద్ధిలోకి అడుగు పెట్టేశాడు అంతే ఆయన. ఆమేన్. సమృద్ధిలో అడుగు పెట్టేశాడు. అసలు ఎట్లంటే ఉత్పత్తి అయిపోతున్నాయి అంటే తన జీవితంలో పోగొట్టుకున్నవన్నీ తిరిగి వస్తున్నాయి అంతే. రెండోది, తన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలు వెంటబడుతున్నాయంట. నేనొస్తా నీతో పాటు, నేనొస్తా నీతో పాటు. కృపాక్షేమాలండి, నేనొస్తా నీకు తోడుగా అంటున్నాయంట. మూడోది, ఆ వ్యక్తి నిరంతరం చిరకాలం లైఫ్ టైం దేవుడి సన్నిధిలోనే నివాసం చేస్తున్నాడట. ఈ మూడు కార్యాలు నీ జీవితంలో జరగాలి. ఈ మూడు కార్యాలు నీ జీవితంలో జరగాలంటే నీ తల నూనెతో అంటబడాలి. నీ తల నూనెతో అంటబడాలంటే మనం లేచి ఆరాధన చేయాలి. లేచి నిలబడదాం.